మూడో కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంది చూడరా నువ్వేంటి రైట్ తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అవుతావా ఆల్రెడీ అలాగే పెరిగా అలాంటి వాళ్ళతో తిరిగా మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేలు శాలరీ ఇస్తారు సార్ ఏం జరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా అప్పుడు మీరు ఏం చేస్తారు జాలే బాగా చేస్తారు నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాన్ వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు ఏం చేస్తాం తెలియదు సార్ మీ చాలా ఇష్టం రా అందుకే బతికి కొడక సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే షూట్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో స్కీమ్ వస్తుంది చెప్పాల్సి చెప్పా తర్వాత నీ కర్మ రేయ్ ఆ ఫోటో తీ ఫోటో తీ కష్టపడింది ఇంకోసమే నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్ గెట్ సార్ మళ్ళీ కనపడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు వాడి క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్ప పెయింటింగ్ ఇంకెప్పుడు అరెస్ట్ చేయవని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ ఇంత పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అయ్యో ఏయ్ ఏంట ఇద చిన్న గుండి ఆ జీరోక్స్ అన్నం అంతే ఉంటది ఓహో ఒరే ను బాగుంటావ్ రా బాగా సంపాదించాలి ఆ సంపదను మన వాళ్ళందరికీ పంచాలి అంతే రా నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే ను పంచస్తను ఫిక్స్ అంతే అవునా సూపర్ రా సూపర్ జీస్ తో మాట్లాడవా రా పద జీస్ కు मिलेंगे గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్ లో ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇజ్రాయలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రండేలా నుంచి ప్లాన్ చేస్తున్నా మాన్ This is my dream ra నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుకూడదు ఎస్పెషలీ Эй, Никол! Эй! Майк, Никол! Ну, вы чупистали, им кот чупистал. नाम क्या है तेरा? तेरा नाम क्या है? क्या करता है? तू क्या करता है? ने डब्बू कौसों, ऐ दही नाचेस्ता, ने नूकड़ा, पानी का वाला, इस तो की पदिस्ता, ten percent, चल, कार को, या ना बाइक में रखता, वीड पेरे रोड्रिगुस టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు

Welcome to our new gang member. This is our gang and he's Barco Santa hey. Engineer hmm. Rosario our Piero hmm. And boys finally we have a girl in our gang Annie De Cruz hey. hmm. fully organic and eco friendly అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదు అన్న నట్టుకునే మిసల్ లేదు ఆ లైక్ హా అయినా సరే నిన్నేం చేయనీయను ఇలా ఏం చేయనియమని వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు చెక్ పోస్ట్ దగ్గర టైట్ ఉంది అది నేను చూసుకుంటలే అయిపోద్ది యాభై కిలోమాలు నేను చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నిన్ను నమ్మాలి నువ్వు ఆల్రెడీ నన్ను నమ్మేసావున్నా అందుకే నా చేతి పెద్ద మారు పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు అయితే నా పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దైనికి మేరీ ఫౌండేషన్ అది ఎక్కడ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిస్టర్ చేద్దాం అనుకుంటున్నా ఎవరో తెలుసా మా నానమ్మ నేను మా నానమ్మ బోల్డ్ అని నిలువడదాం అనుకుంటున్నాం